Good morning all of you. మనం ఈ వీడియోలో లిల్లీపుట్లో వాష్ టబ్లో ఉన్న మెయిన్ మోటార్ గురించి తెలుసుకుంటామండి. మనం ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 3 అనమాట. క్వశ్చన్ నెంబర్ 3. క్వశ్చన్ నెంబర్ 3లో ఇంకా మిగిలింది మనకి టెక్నికల్గా కరెంటు అంటే టెక్నికల్గా పవర్తో వచ్చే ప్రాబ్లమ్స్లో మనం ఈ ఇంకా ఉన్నది టైమర్ తెలుసుకున్నాం కదండి, మెయిన్స్ కార్డు, ఫ్యూజ్, టైమర్. తర్వాత ఉన్నది వాష్ మోటార్ అంటే మెయిన్ మోటార్ అండి. మెయిన్ మోటార్, ఈ మెయిన్ మోటార్ ఫంక్షన్ అనేది మనం తెలుసుకోవాలి. ఈ మెయిన్ మోటార్ అసలు ఎలా పనిచేస్తుంది, దాన్ని మనం ఎలా చెక్ చేయాలి అనేది మనం తెలుసుకుంటే కనుక మనకి ఇక్కడికి టెక్నికల్గా వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అండి. మనకి ఏం లేదు ఇందులో timer, mains card, fuse, wash motor, ఇవి టెక్నికల్గా వర్క్ చేసే ఇందులో వచ్చే ఇష్యూస్ మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత మనం గేర్ బాక్స్ కానీ, పల్సరేటర్ కానీ, లేకపోతే మనకి డ్రైన్కి సంబంధించి కానీ అది నాన్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనమాట. ఈ తర్వాత మనం అవి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ మెయిన్ మోటారు, అసలు మెయిన్ మోటార్ ఎలా పనిచేస్తుంది అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. మెయిన్ మోటార్ ఇదిగోండి, ఇప్పుడు ఇలా మనకి ఇది మెయిన్ మోటార్ అనుకుందాం. మెయిన్ మోటార్, ఇది మెయిన్ మోటార్ అనుకుందాం. దీనికి మనకి 3 పోల్స్ వస్తాయండి. ఏ మోటార్కైనా 3 పోల్సే వస్తాయి, 3 పోల్స్. ఈ 3 పోల్స్లో మనం ఇక్కడ ఈ మధ్యలో దాన్ని 1 అనుకోవాలండి. ఇది 1, తర్వాత ఇది 2, ఇది 3 అనుకోవాలి. ఇలా ఎందుకు అనుకుంటున్నాం అంటే మనకి తెలియడం కోసం. ప్లస్ 1 అనేది న్యూట్రల్ అనమాట, ఈ మిడిల్లో ఉంటుంది. మనకి జాక్ వస్తే కనుక ఇది మిడిల్ అంటాం. ఒకవేళ జాక్ రాలేదనుకోండి, 3 వైర్లు వచ్చాయనుకోండి, అప్పుడు మనం 3 వైర్లు వస్తే కనెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ ఇది 1 అని పెట్టుకున్నాం. అంటే న్యూట్రల్ సప్లై ఇచ్చేది 1 కింద మనం ఇక్కడ 1 అని రాసుకున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లో మనకి ఈ 1 అనేది బేస్ అనమాట, అంటే బేస్ న్యూట్రల్. తర్వాత ఈ బేస్ న్యూట్రల్ అయినప్పుడు మనకి ఇది రైట్, ఇది లెఫ్ట్ అనమాట. ఇలా లెఫ్ట్ రైట్ న్యూట్రల్ అంటే ఏంటి, మనకి ఈ మోటార్ లోపల ఇప్పుడు దీంట్లో ఎలా ఉంటుందంటే, ఈ మోటార్ లోపల వచ్చి మనకి ఇదిగోండి ఇలా ఈ రకంగా ఈ మోటార్ లోపల మనకు ఉంటుంది అనమాట.
అది మనకి ఇలా ఉంటుంది. దీన్ని వైండింగ్ అంటారు, వైండింగ్ అంటారు. అది ఈ వైండింగ్ ఇలా ఉంటుంది. దీనికి ఈ వైండింగ్ మనం మీటర్ మీద టెస్ట్ చేసుకుంటే మనకు అసలు బాగుందా లేదా అనేది అసలు మోటార్ స్థితిగతులన్నీ తెలిసిపోతాయండి. చాలా మందికి తెలియకే ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఈ వైండింగ్కి ఇదిగోండి, ఇప్పుడు ఈ మధ్యలో న్యూట్రల్ అనుకున్నాం, మనకి ఇక్కడ వైండింగ్ వచ్చేసి మోటార్ యొక్క కెపాసిటీ అంటే 5 kg, 6 kg, 7, 8 kgs ఇలా ఉంటాయి కదా, దాన్ని బట్టి మనకి 18 ఓమ్స్ నుంచి 26 ఓమ్స్ వరకు సుమారుగా, అంటే ఒక 1 ఓమ్ 2 ఓమ్స్ అటు ఇటుగా ఉన్న 18 ఓమ్స్ నుంచి 26 ఓమ్స్ వరకు మనకి దీని యొక్క రెసిస్టెన్స్ ఉంటుంది అనమాట. అది ఇప్పుడు ఈ రైట్కి ఇది 18 ఓమ్స్ ఉంది అంటే ఇది 0 అనమాట. ఇది కూడా 18 ఓమ్స్ నుంచి 26 ఓమ్స్ వరకు ఉంటుంది. మన మీటర్లో ఈ రీడింగ్ తీసుకోవాలన్నమాట. ఈ రీడింగ్ తీసుకుంటే మీకు మనం మీటర్ పిన్ న్యూట్రల్ దగ్గర పెట్టి ఇటు చూస్తే ఈ లోపు ఓమ్స్ రావాలి, ఈ 18 నుంచి 26 లోపు. ఇలా ఇక్కడ నుంచి ఇటు చెక్ చేసినా కానీ 18 to 26 ohms రావాలి. అలాగే మల్టీమీటర్ పిన్ ఇక్కడ పెట్టి గ్రౌండ్, ఈ మోటార్ గ్రౌండ్ చూస్తే ఉండకూడదు, అది బాడీ షార్ట్ ఉండకూడదు. ఇటు నుంచి ఇటు ఎంత వచ్చిందో ఇటు నుంచి అంతే రావాలి. ఈ రెండింటికి దీనికి లెఫ్ట్కి రైట్కి చూసామనుకోండి, మనకి ఇప్పుడు లెఫ్ట్కి రైట్కి చూస్తే 36 ఓమ్స్ నుంచి 36 ఓమ్స్ నుంచి మనకి 52 ఓమ్స్ వరకు రావాలన్నమాట. అది లెఫ్ట్ నుంచి రైట్కి చూస్తే ఇది రావాలి, లెఫ్ట్కి చూసినా రైట్కి చూసినా ఈ ఓమ్స్ రావాలి. గ్రౌండ్కి చూస్తే ఏమి బాడీ షార్ట్ ఉండకూడదు. ఇది మీటర్ మీద చూసే పద్ధతి అండి మోటార్ వైండింగ్ని. తర్వాత దీన్ని మనం మోటార్ని డైరెక్ట్గా టెస్ట్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మనం సింపుల్ అండి, మనం ఒక మెయిన్స్ కార్డ్ తీసుకుంటాం. ఒక మెయిన్స్ కార్డ్ తీసుకుని ఇదిగోండి ప్లగ్ పిన్ ఒకటి తీసుకున్నాం. దీని నుంచి ఒక వైర్ న్యూట్రల్కి ఇచ్చాం, ఇంకో వైరు మనం లెఫ్ట్కి ఇస్తే లెఫ్ట్కి, రైట్కి ఇస్తే రైట్కి తిరగాలి. దీనికి మనం ఇక్కడ కెపాసిటర్ రైట్ లేదు, కెపాసిటర్ రైట్ లేదు కాబట్టి మీరు ఏదన్నా ఒక సైడ్కి ఇచ్చి అటు ఎటు సైడ్కి తిప్పితే అటు తిరుగుద్ది అనమాట. అంటే స్టార్ట్ అవ్వడానికి మనం కెపాసిటర్ రైట్ లేదు కాబట్టి మీరు చేత్తో ఎటు తిప్పితే అటు తిరుగుద్ది అనమాట. ఈ వైరు అంటే ఇప్పుడు ఇది న్యూట్రల్ అనుకోండి, ఇది న్యూట్రల్, ఇది ఫేస్. లెఫ్ట్కి ఇస్తే లెఫ్ట్కి, రైట్కి ఇస్తే రైట్కి తిరుగుద్ది. అలా కాకుండా ఈ మోటార్కి మీరు ఒక కెపాసిటర్ వేశారు, ఒక 8 MFD వేసారు అనుకుందాం, 8 6 ఏదో ఒకటి. ఈ కెపాసిటర్ ఎలా వేయాలండి, ఈ ఒక పోలేమో ఈ ఒక పోల్ తీసుకెళ్ళి లెఫ్ట్కి, ఈ పోల్ తీసుకెళ్ళి రైట్కి ఇవ్వాలి. అది అలా కెపాసిటర్ లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి ఇచ్చాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మెయిన్స్ కట్ ద్వారా ఒకటి న్యూట్రల్ కామన్ చేసాం. ఒకటి ఇది ఈ వైరు లెఫ్ట్కి ఇస్తే లెఫ్ట్కి తిరగాలి, రైట్కి ఇస్తే రైట్కి తిరగాలి. అలా మనం మోటార్ని మనం చెక్ చేసేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా అసలు మోటార్ పనిచేస్తుందా లేదా అనేది మనం డైరెక్ట్గా చూడొచ్చు. మనకి ఇదిగోండి, ఇదిగో మోటార్ ఎలా ఉంటుందండి, ఇది మోటార్. అది మోటార్ ఎలా ఉంటుంది మన లిల్లీ పుట్లో కానీ సెమీ ఆటోమేటిక్లో కానీ మోటార్ ఎలా ఉంటుంది. ఇదిగోండి, మనం ఈ మోటార్లో ఈ వైట్ వైర్ ఉంది కదండి, ఈ వైట్ వైర్ వచ్చేసి మనకి ఈ న్యూట్రల్ అనమాట. ఈ వైట్ వైర్, ఈ రెడ్ ఎల్లో, ఈ ఎల్లో రెడ్ లెఫ్ట్ రైట్లు అనమాట. అది ఈ రెడ్ వైర్ ఏమో లెఫ్ట్, ఎల్లో వైర్ రైట్. ఇది మోటార్. సెమీలో కానీ లిల్లీ పుట్లో కానీ ఇలాగే సేమ్ మోటార్ ఉంటుంది అనమాట. ఇది వాష్ మోటార్ అంటారు దీన్ని. అది ఇది వాష్ మోటార్ అనమాట. ఇది మోటార్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇది లెఫ్ట్కి ఇస్తే లెఫ్ట్కి, రైట్కి ఇస్తే రైట్కి తిరుగుద్ది. ఇప్పుడు ఇందులో వచ్చే కంప్లైంట్లు ఏంటంటే మనకి ఈ వైండింగ్ కనుక ఈ రీడింగ్స్ రాలేదనుకోండి, గ్రౌండ్ అయిపోయినా పోయినట్టు మోటార్. లేదు లెఫ్ట్ తిరిగి రైట్ తిరగట్లా, అప్పుడు మనం బెల్ట్ తీసేసి ఆన్ చేసి చూడాలి. బెల్ట్ తీసేసి ఆన్ చేస్తూ చూస్తే లెఫ్ట్ తిరుగుతుంది, రైట్కి తిరగట్లేదు, అప్పుడు కూడా మోటార్ పోయినట్టే. రైట్కి తిరిగి లెఫ్ట్కి తిరగట్లా, మోటార్ పోయినట్టే. అసలు ఏమీ తిరగకుండా గొయ్యి అని సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వచ్చినా మోటార్ కంప్లైంట్ ఉన్నట్టు. అలా కాకుండా కెపాసిటర్ పనిచేయలేదు అనుకోండి, మోటార్ చాలా స్లోగా తిరగడం జరుగుద్ది, మోటార్ స్లోగా తిరుగుద్ది. తర్వాత ఇంకోటి ఏంటంటే లెఫ్ట్ రైట్ కూడా తిరగదు. మనం ఈ కెపాసిటర్ తీసేసి మోటార్ని ఈ మెయిన్స్ కార్డ్తో చెక్ చేసినప్పుడు లెఫ్ట్ తిరిగితే లెఫ్ట్ తిప్పితే తిరగాలి లెఫ్ట్కి, రైట్కి తిప్పితే రైట్కి తిరగాలి. ఈ కెపాసిటర్ పనిచేస్తుందో లేదో మనం ఈ కెపాసిటర్ని జస్ట్ మనం ఏసీ సిరీస్ ల్యాంప్తో ఒకసారి దీన్ని రెండింటిని ఇలా కలిపి షార్ట్ కొడితే ఇది బాగుందో లేదో తెలిసిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈ ఇందులో మోటార్లో వచ్చే కంప్లైంట్లు. ఇంకా ఇంతకుమించి ఏమి రావు. మామూలుగా వాష్ మోటార్లో వచ్చే కంప్లైంట్లు అయితే ఇవే. అసలు తిరగకపోవడం కానీ, మోటార్ పట్టేయడం కానీ, లేదంటే ఒక సైడ్ తిరిగి ఇంకో సైడ్ తిరగకపోవడం కానీ ఇలా జరుగుతాయి. ఇక ఇక్కడి నుంచి కెపాసిటర్ ఏంటంటే లోడ్ కోసం, స్టార్టింగ్ కోసం ఉపయోగపడుతుంది. మనం ఏదైనా సరే ఇప్పుడు విడిగా బెల్ట్ తీసేయంగానే తిరిగి మనకి లోడ్లో తిరగలేకపోతుందంటే కెపాసిటర్ మార్చుకోవాలి. ఎందుకంటే కెపాసిటర్ లోడ్ ఇప్పుడు సీలింగ్ ఫ్యాన్లు, టేబుల్ ఫ్యాన్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఫ్యాన్లు స్లోగా తిరుగుతాయి. అప్పుడు ఏం చేస్తాం, కెపాసిటర్ తీసి కెపాసిటర్ మార్చేస్తాం. ఇది కూడా ఏంటి, స్లోగా తిరగడం అంటే బట్టలు వేసినప్పుడు తిరగదు.
ఈ కెపాసిటర్ పోయింది అనుకోండి, బట్టలు వేసినప్పుడు తిరగదు, విడిగా మీరు బెల్ట్ ఒకటి తీసేస్తే మోటార్ లెఫ్ట్ రైట్ తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఈ కెపాసిటర్ మార్చేసుకోవాలి. ఇవి ఇంతవరకు టెక్నికల్ ఇష్యూస్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మనం గేర్ బాక్స్, పల్సరేటర్ వీటి గురించి తెలుసుకుందాం. Thank you friends.